Karimnagar ప్రజల చిరకాల వాంఛ నెరవేరబోతోందని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ అన్నారు. karimnagar మానేరు డ్యాం నుండి మైలారం వరకు చేపట్టబోయే బ్రిడ్జ్ నిర్మాణ పనులను త్వరలో ప్రారంభిస్తామని చెప్పారు. karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం రామకృష్ణ కాలనీలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి 75 లక్షలతో నిర్మించిన సీసీ రోడ్లను ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణతో కలిసి సంజయ్ ప్రారంభించారు. జోడెద్దుల్లా కలిసి పనిచేస్తామని కేంద్ర మంత్రి బండి సంజయ్, ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ స్పష్టం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం తరపున హైలెవెల్ బ్రిడ్జ్ ప్రతిపాదనలు కేంద్రానికి వెళ్లాయని తెలిపారు. మొత్తం 77 కోట్లతో 18 కిలోమీటర్ల పొడవునా నిర్మించేందుకు కేంద్రం సుముఖంగా ఉందని చెప్పారు. కేంద్ర రహదారుల మౌలిక సదుపాయాల నిధి క్రింద ఈ బ్రిడ్జ్ నిర్మాణానికి నిధులు మంజూరు చేయబోతున్నట్లు తెలిపారు. అతి త్వరలోనే కేంద్రం ఆమోదం తెలపనుందని, గన్నేరువరం ప్రజల చిరకాల వాంఛ నెరవేరబోతుందని తెలిపారు. తెలంగాణలోనే అత్యధికంగా సిఆర్ఐఎఫ్ నిధులను తెచ్చిన ఘనత karimnagar పార్లమెంటుదేనని చెప్పారు. జాతీయ రహదారుల నిర్మాణం కోసం దాదాపు 5,000 కోట్లు ఖర్చు చేశామని, karimnagar నుండి వరంగల్, సిద్దిపేట నుండి ఎల్కతుర్తి నేషనల్ హైవేల నిర్మాణ పనులు చాలా త్వరగా జరుగుతున్నాయన్నారు. వాటి రూపురేఖలే మారిపోనున్నాయని తెలిపారు. అతి త్వరలోనే karimnagar జగిత్యాల రోడ్ల నిర్మాణ పనులను సైతం ప్రారంభిస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీజేపీ అధ్యక్షులు గంగాడి కృష్ణారెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఇనుకొండ నాగేశ్వరరెడ్డి, మండల అధ్యక్షులు సుగుర్తి జగదీశ్వరాచారి, నాయకులు వేల్పుల ఓదేలు యాదవ్, ఎడ్ల జోగిరెడ్డి, గడ్డం అరుణ్, మాజీ ఉప సర్పంచ్ గుజ్జుల ప్రణీత్ రెడ్డి, కాంగ్రెస్ మండల అధ్యక్షులు బండారి రమేష్, నాయకులు తుమ్మనపల్లి శ్రీనివాసరావు, దావు సంపత్ రెడ్డి నాయకులు పాల్గొన్నారు.
తిమ్మాపూర్ మండలంలో ఈజీఎస్తో పాటు ఇతర నిధులకు సంబంధించి గౌరవ ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారితో కలిసి ఈరోజు ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. వారు నేను కలిసి ఈ రోడ్డుకు 70 లక్షల రూపాయలు ఈ రోడ్డుకు, దాంతోపాటు వివిధ గ్రామాలకు సంబంధించి ఈజీఎస్ను కూడా దాదాపు 1,10 లక్షల రూపాయలతోని అభివృద్ధి పనులను వాళ్ళు ఇద్దరం కలిసి ప్రారంభించడం జరిగింది. మానకొండూరు కాన్స్టిట్యున్సీలో కూడా గౌరవ ఎమ్మెల్యే గారి యొక్క వారి సూచన మేరకు వారి ఇచ్చే ప్రతిపాదనలు కానీ నేను ఇచ్చే ప్రతిపాదనలు కానీ వాళ్ళు కలిసి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా గతంలో వారు ఉన్న ఢిల్లీకి వచ్చి కూడా వారు నేను కలిసి గౌరవ కేంద్ర మంత్రి గారిని కలవడం జరిగింది. గన్నేరువరం నుంచి చింతకుంట బ్రిడ్జ్కి సంబంధించి అది కూడా నిర్మించే ప్రయత్నం ఇద్దరు కలిసి చేస్తున్నాం. ఇలా ఏ రాజకీయాలకు తావు లేకుండా ఇవాళ ఎన్నికలు అయిపోయినాయి. అందరం కలిసిమెలిసి ఈ karimnagar పార్లమెంట్ అభివృద్ధి, దాంతోపాటు ఇక్కడ మానకొండ నియోజకవర్గ అభివృద్ధి కోసం అందరం కలిసి ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఇట్లనే నిధులు తీసుకొస్తాం. ఇద్దరం కలిసి తప్పకుండా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తాం.
కాలనీ లోపల సీసీ రోడ్లు, వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు మన పార్లమెంట్ సభ్యులు మంత్రి గారు చాలా శ్రమపడి ఏది అడిగినా కూడా తక్షణమే శాంక్షన్ చేసి, ఇది లేదు కాదు, అభివృద్ధి కోసమే నేనున్నాను, అభివృద్ధిలో భాగంగానే పనిచేయడం జరుగుతుందని మానకొండూరు నియోజకవర్గంలో ఇంతకుముందే గన్నేరువరంలో రోడ్లు పెట్టడం జరిగింది.
కొంచెం పైకి.
వివిధ మండలాలు కూడా తన నిధులతో పాటు పెట్టి దీని అభివృద్ధికి తోడ్పడుతున్నందుకు వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఈరోజు రామకృష్ణ కాలనీలో 75 లక్షలతో సీసీ రోడ్ల నిర్మాణాన్ని చేపట్టడం జరిగింది. అభివృద్ధిలో భాగంగా అన్నాదమ్ముల్లాగా మేము తప్పకుండా ఈ యొక్క మండల అభివృద్ధికి కానీ నియోజకవర్గ అభివృద్ధికి కానీ తోడ్పడతామని, అరమరికలు లేకుండా పార్టీ భేదాభిప్రాయాలు అవసరం లేకుండా తప్పకుండా కలిసి పనిచేస్తామని జోడెద్దుల్లాగా.